మృత్యో ఓ యమధర్మరాజా, స్వర్గలోకంలో జీవించేవారు, స్వర్గలోకంలో ఎవరుంటారు? దేవతలు ఉంటారు. జీవించేవారు వాళ్ళు కూడా జీవిస్తూ ఉన్నారు. వాళ్ళకంతా కూడా సూక్ష్మ శరీరాలు ఉంటాయి. జీవించేవారు అమృతత్వం, అమరత్వాన్ని, అంటే వాళ్ళకి ఈ చావు పుట్టుకల భయం వాళ్ళకి లేదు. మనకి హార్ట్ అటాక్ వస్తుంది, లంగ్స్ కిడ్నీ ఫెయిల్యూర్ అవుతాయి, లంగ్స్ పనిచేయటం మానేసి ఇవన్నీ బాధలు మనకున్నాయి, వాళ్ళకి ఏం లేవు. చక్కటి స్వస్థమైనటువంటి శరీరం కలిగి ఉంటారు. అమరత్వాన్ని భజంతే పొందుతారు. స్వర్గం అగ్నిం, స్వర్గలోకానికి తీసుకుపోగల యజ్ఞాన్ని గురించి సహత్వం నీకు అధ్యేషి తెలుసు. శ్రద్ధదానాయ శ్రద్ధావంతుడనైన అహ్యం నాకు త్వం నువ్వు ప్రబ్రూహి ఉపదేశించు. ఏతత్ దీనిని ద్వితీయేన రెండవ వరంగా వృణే కోరుకుంటున్నాను. ఇక్కడ అగ్ని అంటే రెండు అర్థాలు ఉన్నాయి. అగ్ని అంటే మన మామూలుగా యాగాగ్నిలో మనం అందరం కూడా మీరు ప్రతి పౌర్ణమి నాడు మనం యజ్ఞం చేస్తూ ఉంటాం. యజ్ఞం చేసినప్పుడు అగ్ని ప్రజ్వలింప చేయటానికని ఘృతము, తర్వాత అప్పుడప్పుడు కర్పూరం, బాగా కట్టెలు కొంచెం తడిగా ఉన్నప్పుడు కర్పూరం, వీటన్నిటితోటి అగ్నిని ప్రజ్వలింపజేసి అందరి దేవతలని ఆహ్వానించి అష్టదిక్పాలకుల్ని, నవగ్రహాది దేవతలని, తర్వాత దంపతులని అందరినీ కూడా అరుంధతి వశిష్ఠులు అట్లా ఆది దంపతుల్ని అయినటువంటి పరమేశ్వరుని శివుని వీళ్ళందరినీ ఆహ్వానించి వాళ్ళు ఎదుర్కొంటా మనం ఈ అగ్నిని ప్రజ్వలింపజేసి వాళ్ళకి అనుగుణమైనటువంటి మంత్రాలు చదువుతూ అందులో మనం ఘృతం వేసి అది హవిస్సు కింద ఈ దేవతలందరికీ మనం అర్పణ చేస్తూ మనం యజ్ఞం చేస్తున్నాం కదా. అయితే ఈ యజ్ఞము యాగాగ్ని కాకుండా ఇంకొక రకమైనటువంటి యజ్ఞం కూడా ఉంది. అదేంటి? యోగాగ్నిని ప్రజ్వలించేసేటటువంటి యజ్ఞం. అది ఇప్పుడు మనకు భగవద్గీతలో అన్ని రకాలైనటువంటి యజ్ఞాలు చెబుతూ చెబుతూ కూడా పరమాత్ముడిని గురించి చేసేటటువంటి తపస్సుని కూడా యజ్ఞం కింద అభివర్ణింపబడింది. అక్కడ మామూలుగా భగవద్గీతలో 13వ అధ్యాయంలోనో ఎందులోనో 8, 12, 13 రకాల యజ్ఞాలు చెబుతూ భగవద్గీతలో ఆయన ఈ మన చేసేటటువంటి యోగాగ్నిని రగిల్చడం కూడా ఒక యజ్ఞం కింద చెప్పబడింది. సో 12 రకాల యజ్ఞాలు చెప్పడం జరిగింది. సో ఆ యజ్ఞము ఈ స్వర్గలోకాన్ని అందరూ హాయిగా నిశ్చింతగా జీవిస్తున్నారు కదా, అది పొందటానికి తర్వాత అగ్ని అంటే ఇంకొక అర్థం కూడా ఉంది. ఏంటంటే యాగాగ్ని యోగాగ్ని కాకుండా అగ్ని అంటే హరి అని కూడా అర్థం ఉన్నది. హరి అంటే మనము విష్ణుమూర్తిని హరి అంటాం. అట్లాగే
హరించున్నది, హరించున్నది.
హరించున్నది. హరించున్నది అంటే ఏంటి? ఏమిటి హరిస్తాడు ఆయన?
అగ్నిలో వేస్తే ఏదైనా దగ్ధం అయిపోతుంది.
విష్ణుమూర్తిని దగ్ధమైపోతుంది కాబట్టి దాన్ని హరి అని కూడా అంటారు. అట్లాగే దానికి దగ్ధం చేసేటటువంటి శక్తి ఉన్నది, నిన్ను కాపాడేటటువంటి శక్తి రెండు ఉన్నాయి అగ్నికి. ఏ విధంగా ఆహారం నిన్ను క్షీణింపజేసి నిన్ను పోషింపజేస్తుందో, అట్లాగే అగ్ని లేదనుకోండి, లోపల మనకి అగ్ని లేకపోతే మనం తిన్న ఆహారం పచనం కాదు, ఆ విధంగా మరణిస్తాం. చాలామందికి కడుపులో అల్సర్స్ రావటం కానీ, లేకపోతే కడుపులో అగ్ని సరిగా వైశ్వానరుడు సరిగా పనిచేయకపోవటం వల్ల చాలా ఆహారం అరగక మరణించేవాళ్ళు బోల్డు మంది ఉంటారు. సో అట్లాగే ఈ అగ్నికి ఇది హరింపజేస్తుంది, అట్లాగే పోషిస్తుంది కూడా. సో అందుకని అగ్నికి ఇంకొక పేరు హరి అని కూడా అని అర్థం ఉన్నదనమాట. సరే, ఇప్పుడు నచికేతుడు నన్ను అడుగుతున్నాడు అనమాట, నేను చాలా శ్రద్ధ గలవాడిని, ఎందుకంటే నా శరీరాన్నే పణంగా పెట్టి శరీరాన్ని కింద వదిలేసి యమలోకానికి వచ్చి నేను ఇది ప్రార్థిస్తున్నాను కాబట్టి నువ్వు ఖచ్చితంగా నాకు ఇది చెప్పాలి. నాకంటే శ్రద్ధావంతుడనైన వాడు వంతుడైన వాడు ఇంకా భూలోకంలో ఎక్కడ ఉండడం చెప్పలేదు, కానీ నేను శ్రద్ధావంతుడిని అని చెప్పి అతను ఖచ్చితంగా ఆత్మవిశ్వాసంతో యమధర్మరాజుకి చెప్పడం జరిగింది. సరే, సో ఇప్పుడు ఇక్కడ స్వర్గలోకం అనేది ఏంటి? మామూలుగా భూలోకం కంటే ఒక గొప్పదైనటువంటి లోకం ఒకటి ఉన్నది, దానికి వెళితే అందరూ సుఖంగా ఉంటారు అని అనుకుంటున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళే మార్గం చెప్పమని ఈయన అడుగుతున్నాడు. సరే, ఇప్పుడు ఈ స్వర్గం అనేది నిజంగా ఎక్కడుందో మనకి తర్వాత తర్వాత మనం ఈ మంత్రం తర్వాత మనం దాని గురించి విశేషం చెప్పుకుందాం.